ఈ నెల 8న ప్రధాని మోదీ విశాఖలో పర్యటించనున్న నేపథ్యంలో పర్యటన ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ అధ్యక్షతన అనకాపల్లి కలెక్టరేట్లో ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
సమావేశానికి కూటమి నేతలు మంత్రి నాదెండ్ల మనోహర్, హోంమంత్రి అనిత, ఎంపీ సీఎం రమేష్, పంచకర్ల రమేష్, కొణతాల రామకృష్ణ హాజరయ్యారు. ప్రధాని పర్యటనలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై భద్రతాపరమైన అంశాలు అధికారులకు దిశానిర్దేశం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మంత్రి నాదెండ్ల మనోహర్, ఆంధ్రప్రదేశ్లోని ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన ఈ ప్రాంతానికి ఒక సువర్ణ అవకాశమన్నారు. అనకాపల్లి, రాంబిల్లి ప్రాంతంలో 90,000 కోట్లతో పెట్టుబడిలో NTPC green energy project bulk drug ప్లాంట్కు ప్రధాని వర్చువల్గా శంకుస్థాపన చేయనున్నారన్నారు. పరిశ్రమలు నెలకొల్పడంతో రానున్న రోజుల్లో ఉపాధి అవకాశాలు చాలా అద్భుతంగా ఉంటాయన్నారు. ప్రధాని పర్యటనలో ఈ ప్రాంతంలో లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయన్నారు. ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pwankalyan ఆదేశాలతో ప్రధాని మోదీకి ఘనంగా స్వాగతం పలకడానికి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించామన్నారు. ఎక్కడా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా, సభకు వచ్చి వెళ్లే వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి ఏర్పాట్లు చేయడానికి జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందన్నారు.
All for this mobilization of public for this.
ప్రజలందరికీ మరియు జిల్లా అధికారులకి అందరికీ 2000కి టార్గెట్ పెట్టుకున్నాం. అది
సువర్ణ అవకాశంగా మనం భావించుకుంటూ అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టు, అదేవిధంగా బల్క్ డ్రగ్ పార్క్, ఈ రెండింటి కూడా ఫౌండేషన్ సెరమనీ గౌరవ ప్రధానమంత్రి గారు 8వ తారీఖున సాయంత్రం 5ంటికి ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నాం. దానికి సంబంధించి హోమ్ మినిస్టర్ గారు అనిత గారు, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు రమేష్ గారు, సహచర శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు అందరూ కూడా ఈ రోజున అధికార యంత్రాంగంతో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరితో సమీక్షించడం ఇప్పుడే పూర్తయింది. జిల్లా నుంచి ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బందులు కాకూడదు. అనేక మంది ఎవరైతే ఆసక్తితోటి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ప్రయత్నం చేసి వాళ్ళు అంత దూరం ప్రయాణం చేసి వస్తున్నారో వాళ్ళందరికీ కూడా తగిన విధంగా ఏర్పాట్లు చేయాలని జిల్లా యంత్రాంగం నుంచి ఎక్కడ కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది అంతరాయం కలగకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు వివిధ డిపార్ట్మెంట్లు అన్నింటినీ కూడా మేము ఈరోజు సమీక్ష చేసాం. చాలా చక్కగా ఉంది, స్పందన అద్భుతంగా ఉంది. ఎక్కడ చూసినా కూడా ఈ విధమైన పెట్టుబడులు రావడం, తద్వారా మనకి ఉపాధి అవకాశాలు కలిగించడం, భవిష్యత్తులో కూడా ఇది డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్, ఇండైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ చాలా ఎక్కువగా వస్తాయి. అనేక యాన్సిలరీ యూనిట్స్, దానికి సంబంధించిన ఉపాధి అవకాశాలు చాలా అద్భుతంగా ఉంటాయి మన ప్రాంతంలో అని మనందరం కూడా గర్వపడాల్సిన అంశం. దయచేసి ప్రజలందరూ కూడా ఘన స్వాగతం పలకడంలో వారు భాగస్వాములు అవ్వాలి. ఇది మన బాధ్యత. ఎందుకంటే ప్రధానమంత్రి గారు గతంలో కూడా ఒకసారి సైక్లోన్ వలన పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు pwankalyan గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న విజయవంతం చేసే విధంగా మనం భాగస్వాములు అవ్వాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటుంది. అనకాపల్లి ప్రాంతంలో ఈ విధంగా పెట్టుబడులు రావడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. ఇది కేవలం జాతికి అంకితమే అవడమే కాకుండా ఈ ప్రాంతానికి రేపటి రోజున అనేక అవకాశాలు దొరికే విధంగా చక్కని నిర్ణయం తీసుకున్నారని దీనికి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధి కోసం మనందరం కూడా కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా janasena party ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రజలకి మేలు జరిగే విధంగా ఈ ప్రాంతానికి ఎప్పుడు కూడా ఈ విధంగానే అద్భుతమైన అవకాశాలు వచ్చే విధంగా కలిసి.